tenali మండల తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మొత్తం నాలుగు అర్జీలు దాఖలయ్యాయి. పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. ప్రతి సోమవారం నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా ఈ సోమవారం మండల తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో వివిధ సమస్యలపై నాలుగు అర్జీలు వచ్చాయి. మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ఆయా సమస్యలను సంబంధిత అధికారులను పంపి పరిష్కరిస్తామని చెప్పారు.
ఈరోజు మన tenali తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో నాలుగు అర్జీలు అందినాయి. అందులో ఒకటి మన ములక సాంబిరెడ్డి గారు ఇచ్చారు. కొలకలూరు గ్రామ పంచాయతీలో ఉన్న సమస్యల పైన ఇచ్చారు, కుక్కలు ఎక్కువగా ఉన్నాయని. అట్లాగే డ్రైనేజ్ సిస్టమ్ మీద, ఈ సైడ్ డ్రైన్స్ మీద ఇచ్చారు. ఇది ఇప్పుడే ఎండిఓ గారితో కూడా మాట్లాడాం. అక్కడ పంచాయతీ సెక్రటరీని రెగ్యులర్గా కూడా నియమించమని అడుగుతున్నారు. ఇవి మరి ఎండిఓ గారితో కూడా చర్చించి జిల్లా కలెక్టర్ గారి నోటీస్కి తీసుకెళ్తాం. మరి అట్లాగే నంది వెలుగులో మొన్న వర్షాలకి మొన్న వచ్చిన తుఫాన్కి ఇరవై ఎనిమిదో తారీఖున ఒక వ్యక్తి ఇంటి మీద చెట్టు పడిందని చెప్పేసి చెప్పారు. ఈ విషయాన్ని కూడా మరి ఇప్పటిదాకా మన నోటీసులో లేదు. మరి ఈరోజు గ్రీవెన్స్ రూపంలో వచ్చింది. దీన్ని కూడా ఈరోజే పరిశీలిస్తాం. మరి కొలకలూరు కాజీపేట దగ్గర ఒక ప్రహరీ గోడ వివాదం ఉందని ఒకటి వచ్చింది. ఇది నేనే సర్వేని పంపించి పరిశీలింపజేస్తాం. అట్లాగే ఒకటి గుడివాడకి సంబంధించి ఆధార్ సీడింగ్, పొలానికి తప్పుగా ఆధార్ సీడ్ అయిందని వచ్చింది. ఈ నాలుగు అర్జీలని సకాలంలో పరిష్కరిస్తాం.